హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా ఫాస్ట్గా లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే ఏ స్టెప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే బార్డర్ వచ్చేసింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. సో దాన్ని పక్కన పెట్టేసుకుని మిగతా ఉన్న క్లాత్లో ఇలాగ అడ్జస్ట్ చేస్తానండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అదేవిధంగా షేప్ బెల్ట్ సైడ్కి. అంటే ఈ షేప్ బెల్ట్ అనేది ఒక సైడ్ అంచు వచ్చింది, ఇంకో సైడ్ నార్మల్గా ప్లెయిన్ వచ్చింది. అంచున్నది రైట్ సైడ్ ఒక వచ్చేటట్టు చూసుకుంటాను, అదేవిధంగా అంచు లేనిది లెఫ్ట్ సైడ్కి. అలా చేయటం వల్ల మనకి ఏంటంటే కొంచెం లుక్ అనేది బాగుంటుందన్నమాట. అంటే మొత్తం కూడా అతుకులు లేకుండా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఇలాగా నీట్గా కట్ చేస్తానండి. మీరు ఎప్పుడైనా సరే అన్నీ కూడా ఇలాగ ప్లాన్డ్గా మార్కింగ్ వేసుకున్న తర్వాతే మీరు ఖచ్చితంగా కటింగ్ అనేది చేసుకోవాలి. లేదు ముందు ఫ్రంట్ తీసేసుకుని బ్యాక్ తీసేసుకుని వెంట వెంటనే హ్యాండ్స్ తీసుకుంటే మాత్రం క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదు. ఇలాగా ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో నేను చూపించిన మెథడ్లో ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది చాలా బాగా సేవ్ అవుతుంది. సో ఇప్పుడు అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనం దీన్ని ఎలాగ జాయిన్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను ఇప్పుడే బ్లౌజ్ కుట్టాలనుకుంటున్నాను వెంటనే, కాబట్టి నేను గమ్ముతో జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్కి చేయనండి, తిప్పేసుకుంటే సరిపోతుంది. షేప్ బెల్ట్ కూడా చేయను. షేప్ బెల్ట్ చేసుకుని చేసుకున్నాం అనుకోండి గమ్ముతోటి, నాకు డబుల్ వర్క్ లాగా అనిపించింది అనమాట. వర్క్ కూడా ఫాస్ట్గా అవ్వట్లేదు. అందుకు నేను ఏం చేస్తున్నానంటే జస్ట్ ఫ్రంట్ బ్యాక్ మాత్రమే నేను జాయిన్ చేసుకుంటున్నాను. అది కూడా ఇప్పుడే కుడుతున్నాను కాబట్టి జాయిన్ చేసుకుంటున్నాను గమ్ముతోటి. లేదు నేను రేపు కుడతాను అనుకుంటే మాత్రం గమ్ముతో జాయిన్ చేయను. సో ఇలాగా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేశాను, చూస్తున్నారు కదా వీడియోలో. ఇలాగా జాయింట్ కింద పెట్టేసుకుని చిన్న చిన్న డాట్స్ కార్నర్కి పెట్టుకోవాలి. కార్నర్కి పెట్టుకున్న తర్వాత ఇలాగా ఇలా క్లోజ్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. ఇది వచ్చేసి థర్టీ నైన్ సైజ్ బ్లౌజ్ అండి, థర్టీ సిక్స్ నడుము loose. Already back part cutting అనేది నేను చూపించేశాను వీడియోలో, హ్యాండ్స్ కూడా చూపించాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మాత్రం టైం లేక చూపించలేదు. ఇలాగా చూసారు కదా ఎలా ఐరన్ చేసేసానో. ఇది పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలి మీరు, ఉల్టా సీదా చెక్ చేసుకోవాలి. అసలు ఉల్టా ఏది సీదా ఏది, కొంచెం లైట్ డార్క్ ఉంటుంది కదా అవన్నమాట. సో ఇప్పుడైతే నేను చెక్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఇలా నీట్గా గమ్ అయితే పెట్టేస్తాను కార్నర్కి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, బాగా యూస్ఫుల్ వీడియో ఇది అనేది. మీరు కొంచెం మిస్ చేసినా కూడా మీరు ఫాస్ట్గా కుట్టలేరు. సో చెక్ చేసుకోవాలి ఎటు వచ్చింది ఏంటనేది చూసుకుని. ఇక్కడ నాకు బార్డర్ వచ్చింది కదా, బార్డర్ని బట్టి ఈజీగా చెప్పేయచ్చు ఎటు వస్తుంది అనేది. చూడండి, ఇది వచ్చేసి ఉల్టా సీ, ఇది సీదా అనమాట. దీన్ని బట్టి రెండోది కూడా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసేయచ్చు ఇలాగా. ఓకేనా? ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది.
అంతే, పక్కన పెట్టేసేయండి. దీన్ని ఐరన్ చేసుకున్న తర్వాత రెండోది కూడా చాలా ఈజీగా మనం ఐరన్ చేసేసుకోవచ్చు, ఉల్టా సీదా చెక్ చేసుకొని. ఇక చిన్న చిన్న డాట్స్ ఇచ్చేసేయండి ఇలాగా. కార్నర్కి స్టిచ్ వేసేసుకోవాలి, కార్నర్కి ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటామే. అంతా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. మన ఫ్లోర్ మీద ఉండగానే కట్ చేసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఎగస్ట్రున్న క్లాత్ని కూడా నేను నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఇలాగా ఇక్కడ కూడా ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అడుగు భాగంలో కూడా ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ మాత్రమే, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా వేరేది ఏమీ చేయట్లేదు మనం, బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ అనేది రౌండ్గా నీట్గా కట్ చేస్తున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ రౌండ్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా, ఇక్కడ నెక్ దగ్గర కాకుండా నెక్ దగ్గర ఆల్రెడీ కట్ చేసాం కదా, ఇక్కడ కింద పార్ట్లో టక్స్ ఇచ్చేసుకోండి. కుట్టేటప్పుడు ఇంకా ఈజీ అయిపోతుంది మనకి, చాలా బాగా ఈజీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూసారు కదా, ఇలా అనమాట. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసింది. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ ఇక్కడ జాయిన్ చేసేస్తున్నానండి. అంటే ఇంత పెద్ద పీస్ అవసరం లేదు, ఒక టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. అయినా నేను కొంచెం ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకుంటాను తర్వాత కావాలనుకుంటే. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి.
రెండో సైడ్ కూడా అంతే, ఇక్కడ ఈక్వల్గా. సో ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. సో మనం తీసుకున్న ఈ హ్యాండ్ కూడా ఉంటుంది కదా, మిడిల్లో ఒక చిన్న లైట్గా టక్ ఇవ్వండి, ఓకేనా. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా మిడిల్లో లైట్గా టక్ ఇచ్చేసేయండి. ఖర్చులోకి వెళ్ళిపోతుంది ఆ టక్, బయటకు రాదు. సమానంగా పెట్టుకుని స్ట్రైట్గా కుట్టేసుకుంటామే. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. లైనింగ్ మీద పడాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాదు బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ తోటి జాయిన్ చేసేద్దాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని నీట్గా కట్ చేసేసి, ఈ క్లాత్ని పాడేయకూడదండి, మనకి కావాలి పక్కకి. చూసుకోండి ఎటైతే కరెక్ట్గా వస్తుందో, ఎందుకంటే ఈ పీస్ అనేది మనకి ఈ పీస్ సరిపోతుంది. నేను లైనింగ్ క్లాత్ ఎక్కువ తీసుకున్నాను అంతే తప్ప ఇంకేమీ లేదు. ఇలా టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ కూడా అంతే, ఇలా జాయిన్ వేసేసేయండి. ఇక నీట్గా హ్యాండ్ దగ్గర కరెక్ట్గా రావాలండి లూజ్ అనేది. మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకోండి టక్. ఇక్కడ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఒక టూ ఇంచెస్ వరకు మనకు సరిపోతుంది, ఎగస్ట్రా కట్ చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసేసేయండి, అది స్టిచ్ వేసేయండి. రెండోది కూడా సేమ్ అంతే. ఇప్పుడు నేను ఫస్ట్ది ఎలా కుట్టానో అలా కుట్టేసేయండి రెండోది కూడా. ఇక్కడ నీట్గా రావాలండి, అదొక్కటి గమనించండి. ఇప్పుడు ఇలాగా సగానికి చూసుకుని ఒక చిన్న టక్ లాంటిది ఇచ్చేసి చూసుకోండి మిడిల్లోకి వచ్చేటట్టు ఇలాగా కొంచెం ఎక్కువ తక్కువ కాకుండా చూసుకుని, ఇది ఉల్టా అనేది పెట్టేసుకున్నాను. ఉల్టా పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను.
ఇలా టాప్ స్టిచ్ వేసేసేయండి. మొత్తం కూడా లైనింగ్ని అతికేయండి. ఇక్కడ కూడా ఫస్ట్ మనం ఎలా జాయిన్ చేసుకున్నామో అలా జాయిన్ చేసుకోవాలి మొత్తం కూడా. చూడండి ఇలాగా. ఇప్పుడు సమానంగా పెట్టుకుని కట్ చేసుకుంటాం. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. అయితే నేను చెప్పాను కదా, ఫస్ట్ వచ్చేసింది బార్డర్ ఉన్నది పెట్టేసుకుంటాను. ఏ షేప్ అయితే నాకు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది టూ లేయర్స్ తోటి ఉండేటట్టు చూసుకుని నేనైతే స్టిచ్ వేస్తున్నానండి. పాదం వైపు పెడుతున్నాను ఏ షేప్ అయితే నాకు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో, ఎందుకంటే ఇక్కడ మనకి బార్డర్ వచ్చింది కదా, అది మనకి రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. అందుకుని ఆ బార్డర్ అనేది ఆడుగా కనిపించదు. చూడండి ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలాగ ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నీట్గా ఉన్న తీసేసుకున్నాను ఒరిజినల్ క్లాత్. ఏ షేప్ అయితే నాకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది నేను పాదం వైపు పెట్టుకున్నాను. సో ఇలా పెట్టుకుంటాం వల్ల నాకు మంచి క్లాత్ అనేది లెఫ్ట్ సైడ్కి హ్యా లెఫ్ట్ సైడ్కి వస్తుంది అనమాట. ఇలాగ ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి.
సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ మనం ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మనకి షేప్ దగ్గర ఉన్న డాట్ అనమాట. అంటే మనకి ఇక్కడ చంక దగ్గర ఉన్న డాట్, రెండోది కూడా అంతే. ఇప్పుడు షేపు బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసినా కూడా పర్లేదండి, ఉల్టా సీదా పడదు, కరెక్ట్గా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం కూడా స్టిచ్ వేసేయండి ఇలాగా. చూడండి ఎలాగ స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి రెండోది. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ వేసేయండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఖర్చు అనేది కనిపించదు. తర్వాత వచ్చేసి చూడండి, నేనైతే మూడు ఇంచులతోటి ఒరిజినల్ క్లాత్ తీసేసుకుంటున్నాను, అదేవిధంగా లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అయితే కాజా పట్టి ఉంది కాబట్టి నేను కాజా పట్టి అనేది మూడు ఇంచులతోటి స్టిచ్ వేస్తున్నాను లెఫ్ట్ హ్యాండ్. అయితే ఈ ఒరిజినల్ క్లాత్ అనేది పల్చగా ఉందండి బాగా, అందుకని లైనింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను ఇలాగా. చూడండి, అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసానండి.
తర్వాత మళ్ళీ ఇలాగ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకున్నాను, సరిపోతుంది. తర్వాత వచ్చేసి లెఫ్ట్ అయిపోయింది కదా, రైట్ లెఫ్ట్ హ్యాండ్ అయిపోయింది కదా, రైట్ సైడ్ నేను చెప్తాను కదా ప్రతిసారి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేస్తాం కదా మన ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి. ఈ క్లాత్ని మనం ఉక్సు పట్టి కింద వాడచ్చు. ఒకటిన్నర ఇంచుతో తీసేసుకున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టానండి. తర్వాత ఇలాగా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా నీట్గా క్లోజ్ చేసుకుని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మొత్తం కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయేటట్టు ఇలాగ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత నీట్గా అయిపోయిందో. ఇక్కడ కూడా అంతే, చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేద్దాం. ఇలాగా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి నడుము దగ్గర, షోల్డర్కి తిన్నగా కుట్టు కుట్టుకోవాలన్నమాట ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచ్ తోటి. అంటే మనం కటింగ్లో ఎలాగా మార్కింగ్ వేసుకున్నామో అలాగా three and half, four, four and half కూడా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని సగానికి బ్యాక్ పార్ట్ను కూడా ఫ్రంట్ పార్ట్తో సమానంగా పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. నాకైతే హెచ్చు తొగలు ఏం రాలేదు. ఇప్పుడు పట్టీని జాయిన్ చేసేసుకుంటున్నాను, కూర ఉన్న పట్టీని. చూడండి ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి, ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. అంతే. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇవి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ను కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేద్దాం. పట్టి అతుకుతానండి నేను, మెడపట్టి. సో షోల్డర్ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. నెక్ స్లోప్ ఇచ్చేసుకోవాలి లైట్గా, భుజాలు జారకుండా షోల్డర్లోకి కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్ వైపుకి ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోవాలి.
ఆ నెక్ నుంచి ఇలాగ స్లోప్ ఇచ్చేయాలి లైట్గా నెక్ వైపుకి. అయితే మనకి ఎగస్ట్రా క్లాత్ వస్తుందండి నెక్ వైపుకి స్లోప్ ఇచ్చినప్పుడు, ఎందుకంటే లైట్గా స్లోప్ ఇచ్చాం కదా, అది కట్ చేసుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే కటింగ్లో చేస్తారు, కానీ నేను స్టిచ్చింగ్లో చేస్తాను. అందుకనే మీరు స్టిచ్చింగ్ కూడా ఫాలో అవ్వాలి నా మెథడ్. సో ఇప్పుడు మెడపట్టి అతుకుతున్నాను. క్రాస్కున్న క్లాత్ని ఒకటిన్నర ఇంచుతో తీసేసుకుని చిన్న చిన్న పీసెస్ వచ్చినాయి అనుకోండి, ఒక రెండు మూడు జాయింట్లు చేసేసుకోవాలి. నేనైతే నాలుగు మూడు చేసుకున్నానండి, కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేస్తాను. ఇక్కడ నేనైతే నా చేతి వాళ్ళని బట్టి కాజా పట్టి వైపుకి స్టార్ట్ చేస్తున్నాను. ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూస్తున్నారు కదా వీడియోలో. అలాగా ఎండింగ్ వచ్చేసరికి చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి, సరిపోతుంది. తర్వాత మనం ఎంతైతే ఖర్చు తీసుకున్నామో ఆ ఖర్చుతో మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ పట్టి అనేది స్టిచ్ వేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఫస్ట్ షోల్డర్స్ అనేవి కరెక్ట్గా రావాలండి. అప్పుడే మనకి భుజాలు జారకుండా ఉంటాయి, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం కటింగ్లోనే మార్కింగ్ వేసుకుంటాం కదా, ఫ్రంట్ ఏది వస్తుందో అది ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకుని మిడిల్ నుంచి ఇలాగా స్టార్ట్ చేసుకోండి.
తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా స్టిచ్ వేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. చూసినా కదా ఎలాగైతే వేసేసానో అలాగా. తర్వాత రెండోది కూడా హ్యాండ్ అలాగే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ మెథడ్ ఉంటుంది ప్రాసెస్ అనేది. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వేస్తాం కదా, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయింట్ వేసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను హ్యాండ్ దగ్గర లూజ్ దగ్గర మార్కింగ్ వేసాను. అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకుంటున్నాను. కరెక్ట్గానే వచ్చేసింది. సో అయినా సరే చూసుకోవాలి కరెక్ట్గా వచ్చినా కూడా. తర్వాత రెండో స్టిచ్, ఆ తర్వాత మూడో స్టిచ్. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చూసారు ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో. తర్వాత రెండోది కూడా అంతే. ఇలా తిన్నగా కుట్టొచ్చేసిందంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. అసలు మీరు మిమ్మల్ని కస్టమర్ అస్సలు వదలరు, అంత బాగుంటుంది. మొత్తానికి మూడు స్టిచ్లు వేసుకోవాలండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేద్దాం.
చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు పట్టి జాయిన్ చేసాం కదా, ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని ఇలా కొంచెం జాగ్రత్తగా కుట్టుకో, అది కటింగ్ చేయాలి, అర్థమైంది కదా. లేకపోతే మాత్రం మెడ దగ్గర కొంచెం అవుట్ అయిపోతుంది అన్నమాట షేప్ అనేది, కట్ అయిందంటే మళ్ళీ కస్టమర్స్ దగ్గర చాలా బ్యాడ్ నేమ్ వస్తుందండి. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో మాత్రం. నేను ఇలాగ నీట్గా స్లోగానే కట్ చేస్తున్నాను. ఇలా పట్టుకుంటే క్లాత్ వేస్ట్, అది మనకి ఏం అవ్వదనమాట. సో అయిపోయింది ఫ్రెండ్స్, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. సో నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు ఇంకో ప్లస్ గుర్తు కూడా వచ్చేసింది. నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ ఒక్కసారి కుట్టి చూడండి, గంటకి రెండు కూడా కుట్టేయచ్చు పెద్ద మిషన్ అయితే. Thank you for watching.